ఫిర్యాదులు వస్తున్నాయి. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలో పత్తికొండ ఆర్డీఓ మరియు పత్తికొండ నియోజకవర్గం ఎన్నికల అధికారి రామలక్ష్మి పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నియోజకవర్గ వ్యాప్తంగా తమకు వివిధ రకాల ఫిర్యాదులు అందుతున్నాయి అన్నారు. అధికారులు తప్పకుండా తమ విధులు నిర్వహించాలన్నారు. విధుల పట్ల అధికారులు ఎవరూ నిర్లక్ష్యం వహించవద్దన్నారు. నియోజకవర్గంలో యాభై ఏడు సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు గుర్తించామన్నారు. రాజకీయ నాయకులు తప్పకుండా అనుమతి తీసుకొని ప్రచారాలు నిర్వహించాలన్నారు. లేని యెడల ఎన్నికల కోడ్ నిబంధనల మీదకు చర్యలు తీసుకోవాల్సి వస్తుందని తీవ్రంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ అనంతాచారి, ఎస్ఐ చంద్రశేఖర్ రెడ్డి, డిప్యూటీ తహసీల్దార్ ధనుంజయ రెడ్డి పాల్గొన్నారు.
వెల్దుర్తి నుంచి కంప్లైంట్స్ వస్తున్నాయి. బట్ మా రిక్వెస్ట్ ఏంటంటే, మేము అంటించిన పీకేసి మళ్ళీ మాకే డబల్ పని పెడుతున్నారు. దయచేసి అది మాత్రం చేయకండి. వాళ్ళు తీసేస్తే మేము కూడా మా వంతు చేయాలి కాబట్టి మేము కూడా నోట్ క్యామ్లో ఫోటోలు తీసుకుంటున్నాం. దాంట్లో డేటు, టైం స్టాంప్ అన్నీ నోట్ అవుతాయి. సో మీరు తీసేస్తే మళ్ళీ మేము ఆల్రెడీ ఒకసారి చేసిన పని మాకు రిపిటేషన్ అవుతుంది. సో దయచేసి అలాంటి పనులు చేయకుండా ఎవరైతే ఎంకరేజ్ చేస్తున్నారో వాళ్ళని డిస్కరేజ్ చేయండి. ఎక్కడన్నా రియల్గా వైలేషన్ ఉంటే చెప్పండి, మేము చేస్తాం, విత్ ఇన్ టైంలో చేస్తాం. బట్ అనవసరంగా డబల్ పని మాకు క్రియేట్ చేయకండి. ఎందుకంటే ఇది ఒక్కటే మా పని కాదు కదా, మేము ఇంకా చాలా పనులు చేసుకోవాలి. So model code of conduct వైలేషన్స్కి F S T teams, V S T teams, N C C teams కంటిన్యూస్గా తిరుగుతానే ఉన్నాయి. They are doing their duty. So సిటిజన్స్గా, బాధ్యతమైన పౌరులుగా మీ నుంచి నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, మేము చేసిన పనిని మళ్ళీ మా చేత చేయించకండి. అండ్ ప్రతి ఒక్కరిని కూడా మే పదమూడో తారీఖు ఓటు హక్కు వినియోగించుకోమని కూడా క్లియర్గా చెప్పాము. ఆ విధంగా కూడా స్వీప్ అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. And two days before voter slips ఇస్తాము. And voter list already draft one roll already బయటకు వచ్చేసింది. ఎవరైనా కావాలంటే చెక్ చేసుకోమని కూడా చెప్తున్నాము. ఓటర్ హెల్ప్ లైన్ పెట్టాము. ఆర్డీఓ ఆఫీస్లో హెల్ప్ డెస్క్ ఉంది. ఇక్కడ కూడా వచ్చి వాళ్ళు వాళ్ళ ఓటర్ లిస్ట్లో ఉన్న పేరు చెక్ చేసుకోవచ్చు. ఆర్ ఎల్స్ వన్ నైన్ five జీరోకి కాల్ చేసి అయినా కూడా చెక్ చేసుకోవచ్చు.
ఓటర్ లిస్ట్ అంటే ఒక సీరియల్.
అంటే టూ త్రీ డేస్ ముందు పోయి ఇంటింటికి తిరిగి ఓటర్ స్లిప్ ఇచ్చేటప్పుడు పోలింగ్ స్టేషన్ ఏదో కూడా చెప్పమని కూడా చెప్పాము. ఇది మేము అవేర్నెస్ మేము క్రియేట్ చేస్తాం. స్లిప్ ఇచ్చే రోజు చెప్తాం, అడ్రస్ ఏంటి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ ఓటు వేయాలి అనేది కూడా చెప్తాం. సో దానివల్ల ఆ కన్ఫ్యూజన్ క్లియర్ అవుతుంది.
ఇప్పుడు ఆ ప్రచార ప్రచార రథాలు కదా వీళ్ళ ఉదయం టైమింగ్.
ప్రచారాలు
టైమింగ్స్ మామూలుగా ఎప్పటి నుంచి ఎప్పటి దాకా
వాళ్ళు అప్లై చేసుకునే దాన్ని బట్టి ఇప్పుడు ఫలానా పార్టీ నాకు ఈ ప్రచారం పర్మిషన్ నేనే ఇవ్వాలి. ఆ పర్మిషన్ ఇవ్వాలి అంటే వాళ్ళు సువిధ పోర్టల్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, లేదా ఫిజికల్గా అప్లికేషన్ మాకు తెచ్చియాలి. దాంట్లో కూడా ఇప్పుడు డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ అనుకోండి, దానికి డిఎస్పీ నుంచి అప్రూవల్ కావాలి, తర్వాత నా నుంచి కావాలి. అప్లై చేసేటప్పుడే క్లియర్గా ఎన్ని రోజులు, ఏ ప్రాంతము, ఏ విలేజ్ అనేది క్లియర్గా చెప్పాలి.
మెంబర్స్ కూడా.
మెంబర్స్ ఎంతమంది
అన్ని కూడా చెప్పాలి. ఎన్ని ఎన్ని నెంబర్ ఆఫ్ పోస్టర్స్ అంటిస్తున్నారు, ఎన్ని వెహికల్స్ వాడుతున్నారు, వెహికల్కి సపరేట్ పర్మిషన్, పోస్టర్స్కి separate permission, and door to door canvassing separate permission, వెహికల్స్కి అన్నిటికీ కూడా ఇండివిజువల్కి పర్మిషన్ అప్లై చేయాలి. ప్రస్తుతానికి ఒక వారానికి మాత్రమే ఇస్తున్నాం పర్మిషన్, ఎవరికైనా సరే, వెహికల్స్కైనా ఏదైనా. వన్ వీక్ తర్వాత మళ్ళీ రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎన్ని ప్రతిదానికి ఎక్స్పెండిచర్ ఎంత వస్తుందండి, కాస్ట్ బ్యానర్కి ఎంత కాస్ట్ అంత కాస్ట్ క్యాలిక్యులేట్ చేస్తాం. ఇవాళ క్యాండిడేట్ ఎవరో తెలియలేదంటే ఆ కాస్ట్ పార్టీకి వెళ్తుంది. రేపన్న రోజు అదే క్యాండిడేట్ కనుక పోటీ చేస్తే ఆ కాస్ట్ అంతా వచ్చి అతనికి యాడ్ అయిపోతుంది. ఈ నలభై రోజుల్లో పెట్టిందంతా ఆ తర్వాత అతనే కనుక పోటీ చేస్తే ఆ కాస్ట్ మొత్తం అతనికే వేసేస్తాం. ఈ విషయం చాలా మందికి తెలియదు, మేము ఆల్రెడీ చెప్పాము కూడా. యాజ్ ఆఫ్ now పార్టీకి వెళ్తుంది, తర్వాత క్యాండిడేట్కి వస్తుంది.
ఇప్పుడు మేము అనేది
మాత్రమే ఇచ్చాను పర్మిషన్. నిన్నే వచ్చినవి ఒక మూడు వెహికల్స్కి మాత్రమే పర్మిషన్ ఇచ్చాను. ఆన్లైన్లో ఒకళ్ళు మాత్రమే door to door canvassing apply చేశారు, సువిధ ద్వారా అప్లై చేశారు.
సువిధ ద్వారా.
అవి కూడా తప్పులు ఉంటే అవన్నీ కరెక్ట్ చేసుకుని తీసుకురమ్మని చెప్పాను. వెహికల్స్కి అయితే రెండింటికి పర్మిషన్ ఇచ్చాను, పోస్టర్లకు ఒక దానికి ఇచ్చాను అంతే. ఉండింది సో ఎక్కువ ఓట్లు వేయమని
వన్ మోర్
మన మండలం ఎంత ఉంది మేడం?
చెప్తున్నాం.
అదే మేడం.
తీసుకున్న తర్వాత then యాక్చువల్గా అది దాని నుంచి నాకు వాళ్ళ నుంచి వచ్చిన రిప్లై ఏంటి అంటే, చెక్కులు క్లియర్గా పదమూడో తారీఖు ఉంది దాని మీద డేట్, పదిహేనో తారీఖే వాళ్ళు ఇచ్చేశారు.
డేట్ ఉంది మేడం.
అతను స్టేటస్ లేటుగా పెట్టుకున్నాడు, ఆ స్టేటస్ పెట్టుకున్న తీసి వీళ్ళు ఫోటో పెట్టేశారు, పేపర్లో రాశారు. అది నాకు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, చెక్కులు నాకు ఇచ్చారు, చెక్కుల మీద క్లియర్గా పదమూడో తారీఖు అని డేట్ ఉంది, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, చెక్ నేను చూశాను కాబట్టి.
పదమూడే ఉంది.
తర్వాత డిస్ట్రిబ్యూషన్ పదిహేనో తారీఖు చేసామని ఇచ్చారు, అది కూడా నేను తర్వాత వాళ్ళని ఏం అడిగాను, నిన్న నాకు ఇచ్చిన రిపోర్ట్ అది. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఆల్రెడీ డిస్ట్రిబ్యూట్ చేసేసింది, వీళ్ళు స్టేటస్ ఇప్పుడు చూసి ఫోటోలో వేశారని చెప్పారు. బట్ చెక్ థర్టీన్త్ ఉంది కాబట్టి I was okay. కానీ డేట్ ఉంటుంది కదా మనకి, అది తీసుకురమ్మని చెప్పాను.
డేట్ ఉంటుంది మేడం, డీటెయిల్స్ డేట్ ఉంటుంది. అదే మేడం, అదే మేడం, ఎందుకంటే ఫోటో డేట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ కదా.
వాళ్ళు వాళ్ళు తీసుకొస్తే నాకు తెలుస్తుంది నిజంగా ఆ రోజే తీసారా లేదా. ఆ ఆ చెక్ కూడా నేను పెట్టాను, వాళ్ళు ఇచ్చింది ఇది. సెకండ్ నేను అడిగిన కన్సిక్యూటివ్ ఎక్స్ప్లెనేషన్ ఇది, నాకు ఆ వ్యక్తిని తీసుకురండి, ప్లస్ ఆ ఫోటో ఏ రోజు తీసారో ఆ డేట్ కూడా చూపించండి, ఫోన్లో చూపించమని అడిగాను. ఇది నా నెక్స్ట్ స్టెప్ నేను వాళ్ళకి చెప్పింది. Because నేను చాలా న్యూట్రల్గా ఉంటాను, నాకు ఏ పార్టీ ఎవరు అనేది నాకు అనవసరమైన విషయం. యాజ్ ఎ రిటర్నింగ్ ఆఫీసర్ నేను చేయాల్సిన పని నేను చేసుకుంటా పోతాను.
ఒకవేళ అది నియమాలు
ఎవరికి నోటీసులు ఇవ్వాల్సి వచ్చినా, ఎవరిని తీసేయాల్సి వచ్చినా, ఎవరిని ఏం చేయాల్సి వచ్చినా నిర్దాక్షిణ్యంగా నిష్పాక్షికంగా చేసేయడమే. There is no absolute doubt on it. నాకు నెక్స్ట్ డౌట్ అది వచ్చింది, వాళ్ళని అడిగాను, వాళ్ళు నాకు తెచ్చించి నాకు సాటిస్ఫై ఉంటే చేస్తాం, or else election commission rules ప్రకారం వెళ్ళిపోతాం.
Voter cards
Voter cards madam.
మేము ఆదోని నుంచి ఇస్తున్నాము. ఏంటంటే అన్ని ఆదోని హెడ్ పోస్ట్ ఆఫీస్కి ఇచ్చేసాము, వాళ్ళని డిస్ట్రిబ్యూట్ చేయమంటున్నాం. పత్తికొండలో చేయమంటే మాకు స్టాఫ్ తక్కువ ఉన్నారని చెప్పారు. సో ఎవ్రీథింగ్ ఆదోనికి ఇచ్చాం, వాళ్ళే డిస్బర్స్ చేసుకోవాలి. మరి ఇంటర్నల్ గా హెడ్ పోస్ట్ ఆఫీస్ ఆయన ఏం చేస్తాడో మాకు తెలియదు. But in case deliver రా
కరెక్టే మేడం, ఏ మండలానికి సంబంధించిన అయితే ఆ మండలానికి వాళ్ళని కూడా డిస్పాచ్ చేయాల్సిందే కదా.
నా
పాస్పోర్ట్ ఇన్ని ఉన్నాయి కదా, అది న్యూ ఓటర్స్కి అయితే ఇస్తాము.
అంటే కొత్త కార్డు వచ్చినప్పుడు ఎపిక్ నంబర్ తెలియదు. మేము ఆ స్లిప్పుల్లో పుడకడానికి పోయినప్పుడు అది నెంబర్ లాస్ట్ వచ్చింది అది.
పాతది ఆల్రెడీ వాళ్ళ దగ్గరే ఉండాలి, సో అక్కడ ఇష్యూ రాదు.
ఉంటుంది మేడం, అప్లై చేస్తారు కదా.
ఆయన కష్టమే సార్, ఏడొస్తుంది అంత పర్ఫెక్ట్ గా చేసింటే బాగాలేదు.
న్యూ ఓటర్స్కే ఈ సమస్య వస్తుంది. న్యూ ఓటర్స్ అంటే eighteen years voters, they will be very well educated. Online లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలో కూడా చెప్పినాము,
ఎక్కడైనా తీసుకో.
అవును మేడం, ఎయిటీన్ ఇయర్స్ ఒకటే కాదు, ఇప్పుడు లాస్ట్
ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము, పెట్టాము. వాళ్ళు వచ్చి ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఎంఆర్ఓ ఆఫీస్లో, ఆర్డీఓ ఆఫీస్లో పెట్టాము. ఒక టోల్ ఫ్రీ నంబర్ ఇచ్చాము, కాల్ చేయండి.
One nine five zero చేసి
One nine five zero call చేస్తే చెప్తాము.
ఓకే,
మీ ఓటర్ కార్డ్ లిస్ట్లో చూసి మేమే చెప్తాము.
చిన్న రిక్వెస్ట్ మేడం.
సార్ మనోహర్ డేటా ఇప్పుడు పత్తికొండ కాన్స్టిట్యున్సీకి యాభై ఏడు, లొకేషన్లో వచ్చి ఇరవై ఆరు.
యాభై మండలం
అండ్ మీరు స్పెసిఫిక్గా వెల్దుర్తి అడుగుతున్నారు అనుకుంటే
వెల్దుర్తి పద్నాలుగు
పద్నాలుగు మేడం.
కాన్స్టిట్యున్సీకి వస్తే సరే.
ఉన్నాయి మేడం వెల్దుర్తిలో.
అదే అంటున్నాను. దాదాపు ఒక నాలుగు సార్లు పంపించాం. ఇరవై ఏడు రూట్లు ఉంటే ఇరవై ఏడు సెక్టారల్ ఆఫీసర్ని ఆల్మోస్ట్ ఒక్కొక్కరిని నాలుగు నాలుగు సార్లు పంపించాం టుగెదర్ విత్ సెక్టోరల్ పోలీస్ ఆఫీసర్తో. చాలా మందిని అడిగాం. అంతకుముందు ఉన్న లిస్ట్లో ఉన్నవన్నీ కూడా మళ్ళీ చెక్ చేయిస్తే వాళ్ళు ఎవరి మీద కంప్లైంట్లు చెప్పట్లేదు. మాకు ఎవరితో ఎటువంటి ప్రాబ్లం లేదు, మాకు ఎవరికి ఓటేయాలనే దాని మీద క్లారిటీ ఉంది, మాకు ఎవరితో ఇష్యూ ఏమీ లేదు, మేము పలానా పేరని ఏమీ చెప్పము అని చెప్పి వాళ్ళు క్లియర్గా చెప్తారు. మేము సెక్టోరల్ పోలీస్ ఆఫీసర్ని పంపించడం జరిగింది, ఎస్ఓని పంపించడం జరిగింది. నాలుగు సార్లు మళ్ళీ అడిగించాను నేను, జనాల దగ్గర పోయి మళ్ళీ అడిగించాను. బట్ మాకేం ప్రాబ్లం లేదంటున్నారు. ఎవరి పేరు వాళ్ళు బయటికి చెప్పట్లేదు. సో అందుకని మనం ఎవరిని వల్నరబుల్గా డిక్లేర్ చేయలేకపోయాం. వాళ్ళ మీద కంప్లైంట్ వచ్చినప్పుడు వాళ్ళని ఏంటి, అదేం post, it's not a government post కాదు.
అదేం తీసుకున్నాను. అంటే కేసులు అనేవి ఉన్నాయి కదా మేడం, భయం ఉండాలి కదా criminal activities.
సో మనము షోకాజ్లు ఇచ్చో సస్పెండ్ ఇచ్చో చేయడానికి లేదు. ఏం చేయాలి, డైరెక్ట్గా ఈసీఐ రూల్స్ ప్రకారం తీసేయాలి.
Back to remove.
వన్స్ తీసేసాము అంటే మీరు ఆ సిటిజన్ని ఆపగలుగుతారా? ఏం చేయగలుగుతారు?
అదే మేడం, అదే ఇప్పుడు అవకాశం ఇచ్చిన వాళ్ళమే కదా, అట్లా సస్పెండ్
ఏం చేయలేదు, ఏం చేయలేదు.
అవకాశం ఇచ్చిన వాళ్ళు అంటే ఇప్పుడు వాళ్ళకి యాజ్ పర్ గవర్నమెంట్ గైడ్లైన్స్ ప్రకారం they are not government employees.
అనేది కావాల్సిన జరుగుతున్నట్టే కదా ఇవి.
అర్థమైందా? వాళ్ళ ఎంప్లాయీస్ అయితే మేము సస్పెన్షన్ కింద చేయడమో,
సరే,
అంటే క్రిమినల్ కేసులు
లేకపోతే షోకాజ్లు ఇవ్వడమో, లేకపోతే ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేస్తాం.
కేసులు పెట్టడం సాధ్యం కాదు సిటిజన్
ఈ విషయంలో వాళ్ళని ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేయడానికి ఆస్కారం లేదు.
వాడు తీసేసినాక వాడు మామూలు జనరల్ పర్సన్ అవుతాడు.
డైరెక్ట్గా తీసేయమని ఈసీఐ చెప్తుంది.
కానీ ఏం చేయాలా,
సో తీసేయడమే. ఇంకా అది వాళ్ళు తీసేస్తే ఏం జరుగుతుంది?
కానీ మళ్ళీ
వాళ్ళ మీద క్రిమినల్ కేసు ఫైల్ చేస్తామని కూడా చెప్తున్నాము.
అదే అదే మేడం, అదే అక్కడ
క్రిమినల్ కేసు ఫైల్ చేస్తే ఏమవుతుంది?
అది అది చెప్తే భయం వస్తుంది మేడం.
ఆ భయం ఉంటుందండి మేడం, స్టాండర్డ్ గా ఉండిపోతుంది కదా.
అది కూడా చెప్పాము, క్లియర్గా చెప్పాము. ఇది పదే పదే వాలంటీర్షిప్ తీసేసిన తర్వాత కూడా క్రిమినల్ చేస్తే క్రిమినల్ కోడ్ కింద వస్తుంది, ఖచ్చితంగా క్రిమినల్ కేసు ఫైల్ చేస్తామనే విషయం చెప్పాము. అప్పుడు వాళ్ళ ఫ్యూచర్ ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి ఎటువంటి వాటికి వాళ్ళకి చాలా ఇంపాక్ట్ ఉంటుంది. వాళ్ళకి తెలియక వాళ్ళు ఈ విధంగా బిహేవ్ చేస్తున్నారు.
అదే అదే మేడం, అక్కడ మేడం ఎందుకంటే ఒక ఒక రకంగా ఆలోచిస్తే సార్ తీసేస్తారు.
క్రిమినల్ కేసు ఫైల్ అయితే
మన కాటికి ఆగిపోయేసరికి దాని అవకాశం కల్పించిన వాళ్ళ అవుతున్నారు.
ఇప్పుడు ఎలక్షన్ నెక్స్ట్ మళ్ళీ వాళ్ళని తీసుకునే అవకాశం
అంటే he is no more with the మా కింద రానట్టు కింద అయిపోతుంది అంతే కదా. రిమూవ్ చేస్తున్నాం. ఏ పొలిటికల్ పార్టీస్ చేయట్లేదు, వాస్తవం మీకే తెలుసు కదా. ఎవరు కూడా ఇంకా ప్రచారం చేయాలా వద్దా అనే ఆలోచనలోనే ఉన్నారు. అందుకే పర్మిషన్లు ఇంకా రావట్లేదు.
లాంగ్ టైం.
నాకు మూడే వచ్చినాయి.
లేదు మేడం, ప్రచారం జరిగింది మేడం.
నాకు చెప్పకుండా చేసేస్తూ ఉండుండొచ్చు, లేదా పర్మిషన్ తీసుకున్న తర్వాతనే పర్మిషన్ తీసుకుంటే నేనే క్లియర్గా మీకు చెప్తున్నాను.
వీళ్ళు వీళ్ళు కూడా అలర్ట్గా ఉన్నారు. ఇమ్మీడియట్గా మాకు ఇన్ఫార్మ్ చేస్తున్నారు. మేము
చెప్పండి, అనాథరైజ్డ్గా మాకు తెలియకోకుండా కూడా చేస్తే కూడా మేము ఇమీడియట్గా స్టాప్ చేస్తాం.
వాళ్ళు ఇంటిమేట్ చేస్తూ ఉన్నారు.
అదే మేడం,
ఇట్లా ఇచ్చామో అది మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్కి, ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్కి, తహసీల్దార్కి, ఎంపీడీఓకి చెప్తున్నాము. వెహికల్ నెంబర్స్తో సహా ఏంటి, ఎవరికి ఇచ్చాము, ఎన్ని రోజుల వరకు ఇచ్చాము, వెహికల్ పర్మిట్ కూడా దాని మీద అంటించమని చెప్తున్నాము. సో ఒక వారం అయితే మీకు క్లియర్గా తెలుస్తుంది. వీళ్ళు కాకుండా ఇంకెవరన్నా చేస్తుంటే it is unauthorised. ఎందుకంటే నా దగ్గరకు వచ్చిన పర్మిషన్స్ అన్నాయి. సో ఇన్ కేస్ వాళ్ళు కాకుండా వాళ్ళు ఎవరైనా నేను ప్రెస్ వాళ్ళకి కూడా ఇస్తాను రేపటి నుంచి. ఆ వెహికల్ నెంబర్స్ అన్ని ఆ గ్రూప్లో కూడా పెడతాను, సో that మీకు కూడా తెలుస్తుంది as transparent as it is. వీళ్ళు కాకుండా ఇంకెవరన్నా చేస్తే they are doing unauthorised అని అర్థం.
అనుమతులు ఎలా తీసుకు
జరిగిన పొలిటికల్ పార్టీ మీటింగ్లో క్లియర్గా చెప్పాను, అప్లికేషన్ ఫాములు కూడా చూపించాను. ప్రతి దానికి ఇరవై ఏడు రకాల అప్లికేషన్లు ఉన్నాయి.
పీకేస్తున్నాం పీకేస్తున్నాం
డోర్ టు డోర్ క్యాన్వాసింగ్కి, వెహికల్ పర్మిట్స్కి, పోస్టర్లకి, ప్రతి దానికి, స్టేజ్కి, క్యాంపెయినింగ్కి, లౌడ్ స్పీకర్కి, ఇట్లా ట్వంటీ సెవెన్ పర్మిషన్స్ ఉన్నాయి.
పీకే పీకింది.
ప్రతి దానికి ఎవరు ఇవ్వాలి? స్టేజ్ అయితే ఆర్అండ్బి నుంచి క్లియరెన్స్ రావాలి.
అది మీరు మీరు ఏమంటారు?
టీమ్స్ వాళ్ళు ఇక్కడ కండక్ట్ చేసేటప్పుడు మేము ముందే పంపిస్తాం. నేను అన్ని గ్రూప్లో షేర్ చేస్తున్నాము. బుల్లెట్ వైజ్గా కూడా చెప్తాను. ఈ పర్మిషన్ లిస్ట్ ఇవన్నీ కూడా చెప్పమని చెప్తాను నేను.
ఉమ్.
అది కూడా మీరు ఒకసారి చెప్పండి. పర్మిషన్స్ ఆల్రెడీ నేను పెట్టాను, పెట్టాలి ఏంటని కూడా ఇచ్చాను. ఒకసారి మన డైలీ టీసీలో నేను చెప్పిన తర్వాత మీరు దాన్ని ప్రచారానికి ఆఫీసు
అది ఆఫీస్ కూడా తీసుకోవచ్చు,
ఆ నెంబర్కి ఉందా లేదా చెక్ చేయండి.
కూడా
ఇప్పుడు
దానికి కూడా వాళ్ళకి
తీసుకోవాలి.
ఏంటి ఇప్పుడు చెప్పండి మేడం.
దానికి కూడా ఇప్పుడు సపోజ్ ఏదో
అమౌంట్ ఉంటుంది.
మూడు నాలుగు ఐదు రోజులు అది.
ఊర్లో గ్రామాల్లో ఎక్కడో టెంపరీగా ఆఫీస్ తీసుకుంటారు, దానికి కూడా రెంట్ వస్తుంది. ఆ రెంట్ కూడా ఎక్స్పెండిచర్కి అటాచ్ చేస్తాం. అది కూడా క్లియర్గా last week political party మీటింగ్లో చెప్పాను.
పిఎస్ టూ హండ్రెడ్ మీటర్లు ఉంది లేదు, వీళ్ళు పెట్టింటే చూసినాను.
దగ్గర దగ్గరనే ఉన్నాయి మేడం. ఆ? లేదు, మన పంచాయతీ బోర్డు ఎదురునే పార్టీ కార్యాలయం ఉంది సార్.
అది అన్అఫీషియల్ కదా.
అవతల లాస్ట్కి ఉంది ఆడ.
అదే లేదు అంటే ఇప్పుడు అది పాత ఆఫీస్ అయితే వర్కింగ్లో ఉందా?
ఏ ఇది
వర్కింగ్లో ఉంటే పర్మిషన్ తీసుకున్నారా? పర్మిషన్ లేదా అన్అఫిషియల్గా పెట్టారా? మీరు క్రాస్ చెక్ చేయండి అని చెప్తున్నారు కదా, that is okay.
ఇప్పుడు సింపుల్ మేడం,
ఇప్పుడు ఈ రోజుకి ఈ రోజు ఎస్టాబ్లిష్ చేస్తేనే తప్పు.
మేడం, కోడ్ కంటే ముందే పెడతారు మేడం ఎవరు.
చోట్ల తీసుకుంటున్నారు కదా, గ్రామాల్లో అట్లా ఇట్లా తెలియ కూడా తీసేసుకుంటే ఎప్పటి నుంచో ఉన్నవా లేదా ఒకసారి చెక్ చేయండి.
అన్ని కోడ్ మనకి కోడ్.
కోడ్ కంటే.
రన్ అవుతుందనే కదా దాని అర్థం.
వాస్తవం మేడం, కోడ్ వస్తు ఈ వెహికల్ వచ్చేసి
మరి పర్మిషన్ ప్రతి పోస్టర్ కి ఛార్జ్. ఇప్పుడు వరకు నాకు వచ్చినవి మూడే పర్మిషన్లు. వెహికల్ కి రెండు వచ్చినాయి.
వెహికల్స్ అంటే పొలిటికల్.
అదే మేడం.